హాయ్ అండి, నమస్తే. నేను మీ తేజస్విని. మన ఛానల్ అయితే ఈ రోజుకి థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యారండి. ఇలాగే నా వీడియోస్ అన్నీ మీరు ఆదరించి అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఇవాళ అయితే బ్యాళ్ళు వేసి ఇలా రసం చేసుకుందాము. రసం పొడి లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా అయితే కుక్కర్ తీసుకొని ఒక కందిపప్పు నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ వేసాను. బాగా వాష్ చేసుకుందాము. అందులో వాటర్ వంపేసి మళ్ళీ ఒక గ్లాస్ వాటర్ వేద్దాము. అందులో పసుపు, టమోటాలు కట్ చేసి ఒక రెండు వేసుకొని కొద్దిగా చింతపండు, అలాగే కరివేపాకు కొద్దిగా యాడ్ చేసి కుక్కర్కి మూత పెట్టి ఒక నాలుగు విజిల్లు తెప్పించుకుందాం పప్పు మెత్తగా అయ్యే వరకు. తర్వాత అంత లోపల మనం దీనికి దీనికి పొడి ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా మిరియాలు వేసుకుందాము. మీ క్వాంటిటీని బట్టి మీరు వేసుకోండి. నేనైతే హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను. అలాగే జీలకర్ర హాఫ్ టేబుల్ స్పూను, వెల్లుల్లి రెవ్వలు ఒక నాలుగైదు, ఇలా ఒట్టిమిరపకాయలు ఒక నాలుగైదు వేసుకొని మూత పెట్టి ఒకసారి మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మన కుక్కర్ అయితే విజిల్ వచ్చి చల్లారిందండి. ఇప్పుడు పప్పునంతా వాటర్ తీసేసి ఒక గిన్నెలోకి బాగా బాగా పప్పునంతా మెత్తగా ఇలా రుద్దుకొని కొద్దిగా వాటర్ వేసుకుని ఇప్పుడు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టి అందులో ఒక గరిటె ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ బాగా వేడెక్కాక ఆవాలు, కరివేపాకు వేసి ఇందాక మనం మిక్సీ పట్టుకున్న మిరియాల పొడి, జీలకర్ర పొడి అంతా ఇందులోకి వేద్దాము. వేసి కాస్త వేపుకుందాం. అలా వేగిన తర్వాత మనం ఇప్పుడు పప్పు రుద్దుకున్నామే అదంతా ఇందులోకి వేసి వాటర్ మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత యాడ్ చేసేస్తే దీంట్లో కాస్త కొత్తిమీర కట్ చేసిండేది ఒక స్పూన్ ఒక టేబుల్ స్పూన్ దాకా చక్కెర వేసుకుందాము. అలాగే సాల్ట్ తగినంత వేసుకుందాము. ఇంకా మూత పెట్టి ఒక రెండు పొంగుల దాకా ఉడికించుకుంటే మన టేస్టీ అయిన బేల రసం అయితే ప్రిపేర్ అయిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe my channel మర్చిపోకుండా. అలాగే thank you so much.